అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీకాంత్. నేను ఈ రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికలకు గాను అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనకి పోలింగ్ స్టేషన్లో ఉండే ఐదు మంది పోలింగ్ అధికారుల యొక్క విధులు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో అందరూ ఎవరైతే పోలింగ్ అధికారులు అంటే ఓపీఓలు కానీ ఏపీఓలు కానీ ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ నేర్చుకోండి. రేపు ఎన్నికల రోజున ఈ ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగపడుతుంది. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి పోలింగ్ స్టేషన్లో ఒక ప్రిసైడింగ్ అధికారితో పాటు ఐదు మంది పోలింగ్ అధికారులు ఉంటారనమాట. వీళ్ళనే మనము ఈ టీంను మొత్తాన్ని కలిపి మనం పోలింగ్ స్టాఫ్ అంటాం అనమాట. ఒక ప్రిసైడింగ్ అధికారి, ఐదు మంది పోలింగ్ అధికారులు. ఇప్పుడు ఒక ప్రిసైడింగ్ అధికారి ఐదు మంది పోలింగ్ ఆఫీసర్లో మొదటి పోలింగ్ ఆఫీసర్ని మనము అసిస్టెంట్ Presiding Officer అంటాము, లేదా ఏపీఓ అంటాము. మిగిలిన నలుగురిని మనము Other Polling Officers అంటాము. కాబట్టి వాళ్ళ విధులు నేను క్లుప్తంగా తెలియజేస్తాను. మొదటి Polling Officer అంటే ఏపీఓ యొక్క పూర్తి బాధ్యత ఏంటంటే వీళ్ళు మార్క్డ్ కాపీకి ఇన్ఛార్జ్గా ఉంటారు. మార్క్డ్ కాపీ, ఈ మార్క్డ్ కాపీ అంటే ఏం లేదండి, ఆ వచ్చే ఓటర్ల యొక్క మనకి ఓట్లన్నీ ఈ మార్క్డ్ కాపీలో ఉంటాయన్నమాట. వచ్చే ఓటరు అతను తీసుకొచ్చిన గుర్తింపు కార్డును చూసి, అతను చెప్పే సీరియల్ ఓటర్ స్లిప్లో సీరియల్ నెంబర్ని చూసి మనం మార్క్డ్ కాపీలో నోట్ చేసుకుంటాం. ఈ ఇన్ఛార్జ్గా ఉండే Polling Officer ఒకరు ఏవైతే తన మార్క్డ్ కాపీలో నోట్ చేసుకుంటారో అవే ఫైనల్గా ఆ పోలింగ్ స్టేషన్లో పోలింగ్ బూత్లో నమోదైన ఓట్లకి గుర్తుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ Polling Officer వన్ ఈ మార్క్డ్ కాపీ ఇన్ఛార్జ్గా ఉండే వాళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సో మొదటి Polling Officer బాధ్యత ఏంటంటే ఓటరు బయట నుంచి పోలింగ్ బూత్లోకి రాగానే అతని యొక్క ఓటర్ వెరిఫికేషన్ చేయాలి. అంటే ఓటర్ యొక్క ఐడెంటిటీని మనం వెరిఫై చేయాలి. సో మనకు వెరిఫై చేయడానికి వాళ్ళ యొక్క ఒరిజినల్ ప్రూఫ్ల్లో పన్నెండు రకాల గుర్తింపు కార్డులు మనకి ఈసీ అనుమతి ఇచ్చింది. ఈ పన్నెండు రకాల గుర్తింపు కార్డులు ఒకసారి మీకు షేర్ చేస్తాను చూడండి. ఈ పన్నెండు రకాల గుర్తింపు కార్డులో ఏదైనా గుర్తింపు కార్డు ఫోటోతో ఉండాలి, అదొకటి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఫోటో లేకుండా తీసుకొచ్చే గుర్తింపు కార్డులు మీరు యాక్సెప్ట్ చేయొద్దు. ఈ పన్నెండు రకాల గుర్తింపు కార్డులు వాళ్ళ ఫోటో ఖచ్చితంగా ఉండాలి. ఆ వచ్చిన వ్యక్తి, ఆ గుర్తింపు కార్డు తీసుకొచ్చిన వ్యక్తిని మనము పోలింగ్ ఏజెంట్లో ఒకసారి కన్ఫర్మేషన్ చేస్తాం. పిఓ గారి కోఆర్డినేషన్తో, అలాగే Polling Officer వన్తో మనం పోలింగ్ ఏజెంట్లో కోఆర్డినేషన్ చేసుకుని అతనా కాదా వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యాక మాత్రమే అతన్ని నెక్స్ట్ స్టేజ్కి పంపిస్తాం అన్నమాట. మనకి పోలింగ్ స్టేషన్ లోపలికి మూడు రకాల వ్యక్తులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. మొదటి మగవారు వచ్చినప్పుడు మనం మార్క్డ్ కాపీలో ఇలా క్రాస్ చేస్తాం అన్నమాట.
అంటే వీళ్ళు ఓటేయడానికి వచ్చారు అని Polling Officer వన్ ఇలా క్రాస్ చేస్తే వీళ్ళు ఓటేశారు, ఓటేయడానికి వచ్చారు అని గుర్తు. అలా కాకుండా ఇప్పుడు మగవారు కాకుండా ఆడవారు వచ్చారనుకోండి, ఇలా క్రాస్ చేసి వాళ్ళ సీరియల్ నెంబర్ దగ్గర జీరో పెడతారనమాట. సో ఇది ఆడవారు ఓట్లు వేసేదానికి గుర్తు. మనం ఇది ఎందుకు చేస్తారంటే నెక్స్ట్ చెప్తారు. నెక్స్ట్ ట్రాన్స్జెండర్ లోపలికి వచ్చారనుకోండి, అలా క్రాస్ చేసి వాళ్ళ దగ్గర స్టార్ పెడతాం అనమాట. ఇప్పుడు మగవారు వస్తే క్రాసు, ఆడవారు వస్తే క్రాస్ ప్లస్ ఒక సర్కిల్, ఒకవేళ ట్రాన్స్జెండర్ వస్తే క్రాస్ ప్లస్ ఒక స్టార్ పెడతాం అనమాట. ఇది ఎందుకు అంటే ఎంతమంది మగవారు వచ్చి ఓట్లు వేశారు, ఎంతమంది ఆడవారు వచ్చి ఓట్లు వేశారు, ఓటర్ టర్న్అవుట్ తెలుసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. అందువల్ల మొదటి Polling Officer ఎవరైతే ఉన్నారో వీళ్ళు మార్కెట్ కాపీగా ఇన్ఛార్జ్గా ఉంటూ వచ్చే వాళ్ళను వెరిఫికేషన్ చేసుకుంటూ నెక్స్ట్ తర్వాత పోలింగ్ ఆఫీసర్కి ఆ ఓటర్ దగ్గరికి పంపించాలి. ఇది మొదటి Polling Officer యొక్క పూర్తి బాధ్యత. నెక్స్ట్ రెండవ Polling Officer ఏం చేస్తారంటే వాళ్ళు వచ్చిన ఓటర్ యొక్క ఐడెంటిటీని సెవెంటీన్ ఏ వాళ్ళకి ఇచ్చిన ఏదైతే రిజిస్టర్ ఉంటుందో ఆ రిజిస్టర్లో నోట్ చేస్తారు. ఈ రిజిస్టర్లో ఏమని నోట్ చేస్తారంటే ఓటర్ యొక్క సీరియల్ నంబరు, నెక్స్ట్ ఓటర్ యొక్క పేరు, ఓటర్ పేరు పక్కన తను ఎలాంటి గుర్తింపు కార్డు తీసుకొచ్చాడు, ఆ గుర్తింపు కార్డు మనకి పన్నెండు రకాల గుర్తింపు కార్డులు ఉన్నాయని తెలియజేశాం కదా, అందులో ఓటర్ కార్డు తీసుకొస్తే ఎపిక్ అని రాసుకోవాలి, గుర్తింపు కార్డు దగ్గర ఎపిక్ అని రాసుకోవాలి. అలా కాకుండా మిగిలిన పదకొండు రకాల గుర్తింపు కార్డులు తీసుకొచ్చినప్పుడు మాత్రము ఆ చివరి నాలుగు నంబర్లు రాసుకోవాలి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు Polling Officer రెండు యొక్క బాధ్యత ఏంటంటే ఓటర్ యొక్క ఐడెంటిటీని మనం సెవెంటీన్ ఏ రిజిస్టర్లో రాస్తాం. సీరియల్ నంబరు, తన పేరు, తన ఓటర్ మనకి ఇచ్చిన మార్కెట్ కాపీల నంబర్ ఎక్కడుందో నోట్ చేసుకుంటాము. నోట్ చేసుకున్నాక తను ఎలాంటి గుర్తింపు కార్డు తీసుకొస్తున్నారో అది నోట్ చేసుకుని దాని చివర నాలుగు అంకెలు నోట్ చేసుకుని దాని పక్కన వాళ్ళ సిగ్నేచరు లేదా వాళ్ళ యొక్క థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటాము. పోలింగ్ అధికారి రెండు సెవెంటీన్ ఏ రిజిస్టర్తో పాటు వచ్చిన ఓటర్లకి ఇండెలిబుల్ ఇంక్ అంటే లెఫ్ట్ హ్యాండ్ ఇండెక్స్ ఫింగర్ మీద పైనుంచి గోరు మీదకి వచ్చేలాగా ఇంక్ వేయాల్సిన బాధ్యత కూడా Polling Officer రెండుదే. సో Polling Officer రెండు సెవెంటీన్ ఏ రిజిస్టర్కి ఇన్ఛార్జ్ గాను మరియు ఇండెలిబుల్ ఇంక్ మార్కింగ్ కూడా ఇన్ఛార్జ్గా ఉంటారు. ఇది అయిపోగానే నెక్స్ట్ తర్వాత మూడవ Polling Officer ఉంటారు. ఈ మూడవ Polling Officer ఏం చేస్తారంటే ఈ మూడవ పోలింగ్ ఆఫీసర్ని మనము ఓటర్ స్లిప్స్ యొక్క ఇన్ఛార్జ్ అంటాము.
అంటే ఇతనికి ఒకటే ఒక బాధ్యత, అసెంబ్లీ మరియు లోక్సభకి సైమల్టేనియస్గా Elections జరుగుతున్నాయి కాబట్టి తన దగ్గర రెండు రకాల ఓటర్ స్లిప్స్ ఉంటాయి. ఒకటేమో లోక్సభది, ఇంకోటేమో అసెంబ్లీది. వచ్చిన ఓటర్కి మొట్టమొదటగా మనము లోక్సభ ఓటర్ స్లిప్ ఇస్తాము. ఆ ఓటర్ స్లిప్ తీసుకొని తను ఓటేసి వచ్చాక మాత్రమే ఈసారి అసెంబ్లీ ఓటర్ స్లిప్ ఇస్తాం అనమాట. ఈ రెండు ఓటర్ స్లిప్స్ని ఒకేసారి ఇవ్వకూడదు, గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిగా మనము లోక్సభ ఓటర్ స్లిప్ ఇవ్వాలి. ఆ లోక్సభ ఓటర్ స్లిప్ తీసుకొని ఓటేసి వచ్చాక మాత్రమే మనం ఈసారి అసెంబ్లీ ఓటర్ స్లిప్ ఇవ్వాలి. ఇది ఒకటి జాగ్రత్తగా గమనించుకోండి. ఇది మూడవ Polling Officer యొక్క exclusive responsibility, only voter slips. ఇవి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఓటర్ స్లిప్లో ఏముంటుందంటే వచ్చిన వ్యక్తి తన ఏదైతే మనకి మార్క్డ్ కాపీలో ఉందో ఆ సీరియల్ నంబర్ని నోట్ చేసిస్తాం అనమాట. ఆ సీరియల్ నంబర్ని నోట్ చేసుకుంటాము. ఆ సీరియల్ నంబర్ని నోట్ చేసుకుని ఓటర్కి ఇస్తాము. ఆ ఓటరు మిగిలిన ఇద్దరు ఉన్నారు కదా, Polling Officer నాలుగు ఐదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఓటర్ స్లిప్ని అందిస్తాడనమాట. ఇది మనకి అక్కడ ఉండే Polling Officer యొక్క మూడో యొక్క బాధ్యత. నెక్స్ట్ Polling Officer నాలుగు వద్దకు వెళ్తే వీళ్ళు లోక్సభ ఓటింగ్ కంపార్ట్మెంట్కి ఈవీఎంకి ఇన్ఛార్జ్గా ఉంటారు. వీళ్ళ పని ఏంటంటే మూడవ Polling Officer నుంచి వచ్చిన లోక్సభ లోక్సభకి సంబంధించిన ఓటర్ స్లిప్ తీసుకొని తర్వాత వచ్చిన ఓటర్కి ఓటు ఇస్తారు. తన యొక్క Control unit లో బ్యాలెట్లో ఇస్తారు. ఈ బ్యాలెట్ ఇవ్వగానే ఓటరు తనకు సంబంధించిన లోక్సభ వద్ద కంపార్ట్మెంట్కి వద్దకు వెళ్ళి తను ఓటేసి వస్తాడనమాట. ఇది నాలుగవ Polling Officer యొక్క ఎక్స్క్లూజివ్ రెస్పాన్సిబిలిటీ. సో మూడవ Polling Officer నుంచి వచ్చిన లోక్సభ ఓటర్ స్లిప్ని తీసుకొని ఓటర్కి లోక్సభ కంపార్ట్మెంట్ వద్దకు వెళ్ళి ఓటేయమని చెప్పడము, తను ఓటేసాక మాత్రమే నెక్స్ట్ ఐదో Polling Officer వద్దకు పంపించడం. ఇది నాలుగో Polling Officer యొక్క బాధ్యత. నెక్స్ట్ ఐదవ Polling Officer ఉంటారండి. వీరు అసెంబ్లీ ఓటుకి సంబంధించి ఈవీఎంలకి ఇన్ఛార్జ్గా ఉంటారు. వీళ్ళ బాధ్యత ఏంటంటే మూడవ Polling Officers నుంచి వచ్చిన అసెంబ్లీకి సంబంధించిన ఓటర్ స్లిప్స్ తీసుకొని ఆ ఓటర్కి ఓటు ఇవ్వడం. సో మనకి పోలింగ్ స్టేషన్లో ఈ ఐదు రకాల బాధ్యతలు మనకి నిర్దేశించిన ఐదు మంది పోలింగ్ అధికారులకు ఇవ్వబడింది. ఇవి కాకుండా జనరల్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. ఈ జనరల్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయంటే మనకి ఎలక్షన్ ముందు రోజు నుంచి స్టార్ట్ అవుతాయి. Polling day minus one day నుంచి వీళ్ళు మనకి రిసెప్షన్ సెంటర్లోనే ప్రిసైడింగ్ ఆఫీసర్తో పాటు ఐదు మంది పోలింగ్ అధికారులు ఒక కలిసికట్టుగా ఒక టీమ్గా ఉంటారు. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్కి మనకి ఎక్కడైతే ఫెసిలిటేషన్ సెంటర్లో ఉందో అక్కడ పోలింగ్ సంబంధించిన మెటీరియల్ ఇస్తారు. ఆ మెటీరియల్ ఒక పెద్ద చెక్ లిస్ట్ ఇస్తారనమాట.
ఆ చెక్ లిస్ట్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని ఆ ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఐదు మంది సపోర్ట్ చేయాల్సి వస్తుంది అనమాట. అంటే మెటీరియల్ తీసుకోవడం నుంచి మెటీరియల్ చెకింగ్ అన్నీ వచ్చాయా లేదా అని వెరిఫికేషన్ చేసుకొని, ఏదైనా తగ్గినా పెరిగినా అన్నీ కంప్లీట్గా తీసుకొని, ఈవీఎంలు మనకి ఈసారి తెలుసు కదా, Control unit అలాగే Ballot Unit తో పాటు VVPAT కూడా ఇచ్చారు. VVPAT అంటే మీకు ఒక ప్రింటర్ లాంటి మెషిన్, దాని గురించి నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఈ మూడు వచ్చాయి కాబట్టి మనకి అసెంబ్లీ మరియు సైమల్టేనియస్ అసెంబ్లీ మరియు లోక్సభ సైమల్టేనియస్ ఎలక్షన్ కాబట్టి ఒక్కొక్క టీంకి మనకి ఆరు మెషిన్స్ వస్తాయి. Control యూనిట్లు రెండు, Ballot యూనిట్లు రెండు, అలాగే వీవీప్యాట్లు రెండు. సో ఈ ఆరు యూనిట్లని మనము ఆరు మంది వ్యక్తులు ఉంటారు కాబట్టి టీమ్గా షేర్ చేసుకొని తీసి జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. నెక్స్ట్ ఫెసిలిటేషన్ సెంటర్లో రకరకాల ఫామ్స్ ఉంటాయన్నమాట. Statutory forms, non statutory forms అని. ప్రతి ఫామ్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్లో రాసిన ఫార్మాట్లో మన పీఓ గారికి సహకరించి అక్కడ ఆ ఫార్మాట్స్ అన్ని ఇచ్చేసి మనము మన ఎవరైతే సెక్టార్ ఆఫీసర్ ఉంటారో సెక్టార్ ఆఫీసర్ గారికి రిపోర్ట్ చేసుకుంటూ మనం పోలింగ్ స్టేషన్కి వెళ్ళిపోవాలి. పోలింగ్ స్టేషన్లో ముందు రోజు ఏం చేయాలంటే చాలా ఫామ్స్ ఉంటాయన్నమాట మనం రాసుకోవడానికి. అన్నీ మనం ముందు రోజే రాసేసుకుంటే ఎలక్షన్ డే కంప్లీట్ అయిపోగానే దాదాపుగా త్వరగా వెళ్ళిపోయేదానికి అవకాశం ఉంటుంది. ముందు రోజు మనం వర్క్ చేసుకోలేదనుకుంటే ఆ ఎలక్షన్ డే రోజు చాలా చాలా లేట్ అవుతుంది. అలా ముందు రోజే మనం ఫామ్స్ అన్నిటికీ మన కవర్లు అన్నిటికీ పైన పేర్లు రాసేసుకుంటాం. మన పోలింగ్ స్టేషన్ పేరు రాసుకుంటాము, పోలింగ్ స్టేషన్ పేరు, నెక్స్ట్ పోలింగ్ ఏ ఊర్లో జరుగుతుంది, ఏ ఎలక్షన్కి సంబంధించి జరుగుతుంది అనేది అసెంబ్లీకి సపరేట్గా మరియు లోక్సభకి సపరేట్గా రాసుకుంటాం అనమాట. ఈసారి కొంచెం బాధ్యత అయితే పెరిగింది. ఈ ఫామ్స్ అన్ని దాదాపుగా ముందు రోజే రాసుకుంటాము. ఓటర్ స్లిప్స్ కూడా వీలైనన్ని తక్కువ లేకపోతే ఎక్కువ. మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు మనం ముందు రోజే నంబర్లు వేసుకోవడం కూడా కొంచెం మంచి అవకాశం. ఎందుకంటే ఆ పోలింగ్ డే రోజు చాలా చాలా రష్గా ఉంటుంది. మనం ఆ రోజు మన ఓటర్ స్లిప్స్ మీద నంబర్లు వేసుకోవడానికి టైం పడుతుంది. ఒకవేళ ఆ తొందరలో నంబర్ సీరియల్ నెంబర్ మారిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ముందు రోజే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఓటర్ స్లిప్స్ మీద నంబర్లు వేసుకోవడం కొంచెం సులభం అవుతుంది. అది మనకి ఎలక్షన్ డే రోజు ఉపయోగపడుతుంది అనమాట. ఇలా పోలింగ్ అధికారులు ఐదు మంది సం అందరూ కలిసి పనిచేయడం ద్వారా, యూనిటీగా ఉండడం ద్వారా ఆ ఎలక్షన్ మనం ప్రిసైడింగ్ ఆఫీసర్కి సపోర్ట్ చేస్తూ ఎలాంటి తప్పులకి తావు లేకుండా మనం సక్సెస్ఫుల్గా ఆ ఎలక్షన్ కంప్లీట్ చేసుకుంటాము. ఫైనల్గా పీఓతో పాటు ఎలక్షన్ సామాగ్రిని అందరినీ మనము ఫెసిలిటేషన్ సెంటర్లో అందించాక మాత్రమే వెళ్ళాలి. తర్వాత ఏదైతే రెమ్యూనరేషన్ ఉందో అది పీఓ గారు లేదా సెక్టార్ ఆఫీసర్ నుంచి మీకు అందినట్టు తీసుకొని తీసుకొని తర్వాత మీరు అక్నాలజ్మెంట్ ఇచ్చేసి మీ Presiding Officer ఓకే ఇంకా మీరు వెళ్ళొచ్చు అని చెప్పినప్పుడు మాత్రం వెళ్ళాలి. అంతేగాని పోలింగ్ అయిపోయింది కదా మాకు ఇంకేం బాధ్యత లేదు అనుకోకుండా అందరూ కలిసికట్టుగా ఆ సామాగ్రిని సెక్టార్ ఆఫీసర్ ద్వారా మనము ఫెసిలిటేషన్ సెంటర్లో ఇవ్వాల్సిన బాధ్యత అందరిది.